అందరికీ welcome back అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం ఈ IT 2.0 లాగిన్లో ఏ విధంగా లీవ్ అప్లై చేసుకోవాలనేది ఇవాళ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. సో ముందుగా లాగిన్ అయిన తర్వాత మీకు అందరికీ కార్డ్స్ అనే విధంగా డిస్ప్లే అవుతాయని అందరికీ తెలుసు. సో ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో కింద చూసుకున్నట్లయితే, రైట్ సైడ్ కార్నర్లో కింద బాటమ్ సైడ్ చూసుకుంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అనేటువంటి ఒక ఆప్షన్ కనపడుతుంది. బాటంలో రైట్ సైడ్ సెల్ఫ్ సర్వీస్ అనే ఆప్షన్ కనపడుతుంది. ఇది క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఇది క్లిక్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి మనం లీవ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటి కార్డ్స్ని క్లిక్ చేయాలి. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వ్యూ లీవ్ బ్యాలెన్స్ అనేది కూడా ఉంది. సో లీవ్ బ్యాలెన్స్ ఎంత అనేది కనపడుతుంది. తర్వాత వచ్చేసి మనకు అప్లై లీవ్ అనేది క్లిక్ చేయాలి, లీవ్ అప్లై చేయాలంటే. సో ఇక్కడ అప్లై లీవ్ అనేది ఉంది. సో అప్లై లీవ్ అనేది క్లిక్ చేశాను. నాకైతే ఇంకా పూర్తిగా అన్ని ఆప్షన్స్ అయితే తెలియలేదు ఫ్రెండ్స్. సో ఎందుకంటే జస్ట్ ఒకసారి లీవ్ అనేది ఏ విధంగా అప్లై చేయాలి కొంతమంది డౌట్స్ ఉంటాయి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ మనకు లీవ్ అప్లై చేసేటప్పుడు కూడా మనకి ఇక్కడ చూడండి, పైన చూసినట్టయితే ఎంప్లాయీ లీవ్ బ్యాలెన్సెస్ అని కనపడుతుంది. సో హాఫ్ పే లీవ్స్ ఎన్ని ఉన్నాయి, ఎర్న్డ్ లీవ్స్ ఎన్ని ఉన్నాయి, రెస్ట్రిక్టెడ్ హాలిడేస్ ఉన్నాయి, క్యాజువల్ లీవ్స్ ఎన్ని ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇక్కడ కనపడుతున్నాయి. సో లీవ్ అథారిటీ ఎవరు అనేది కూడా ఇక్కడ మనకి డిస్ప్లే చేయడం జరిగింది. సో సిఎల్ శాంక్షనింగ్ ఎవరు, మన జనరల్గా ఎస్పీఓస్ ఉంటారు, డివిజనల్ హెడ్ అనమాట. సో ఈఎల్ శాంక్షనింగ్ అథారిటీ ఎవరు అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా మనకు శాంక్షనింగ్ అథారిటీ అనేది ఎవరు అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో తర్వాత వచ్చేసి type of leave application. So ఏ విధమైనటువంటి లీవ్ అప్లై చేస్తున్నారు, సో కరెంట్ లీవా, పోస్ట్ ఫ్యాక్టోనా, ఎక్స్టెన్షన్ ఆఫ్ లీవా. సో నాకైతే తెలిసి కరెంట్ లీవ్ అనుకుంటున్నాను. సో కరెంట్ లీవ్ అంటే ఇప్పుడు ప్రెజెంట్ లీవ్ అప్లై చేస్తున్నాను. తర్వాత ఎక్స్టెన్షన్ ఆఫ్ లీవ్ అయితే ఎక్స్టెన్షన్ ఆఫ్ లీవ్ క్లిక్ చేయాలి. So current leave. So type of leave వచ్చేసి ఇక్కడ రకరకాల లీవ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మనకి ఎన్ని లీవ్స్ ఉన్నాయని అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే నేను ప్రజెంట్ సిఎల్ అనుకుంటున్నాను, CL. So from date to date. So నేను ఆల్రెడీ ఎస్టర్డే అయితే లీవ్ అప్లై చేశాను ఇందులో. సో నేను ఆల్రెడీ జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను ఇక్కడ. సో లీవ్ అనేది నేను జస్ట్ 28 నుంచి ఫర్ ఎగ్జాంపుల్ డేట్ సెలెక్ట్ చేస్తాను. నెక్స్ట్ టు డేట్ అనమాట 31. సో ఆటోమేటిక్గా నెంబర్ ఆఫ్ డేస్ అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వడం జరిగింది. సో ఇంటర్మీడియట్ హాలిడేస్, సో మధ్యలో నేను సిఎల్ కాబట్టి మధ్యలో ఏదైనా హాలిడేస్ ఉన్నాయనేది కూడా అడుగుతుంది. అక్కడేమో ఒకవేళ హాలిడేస్ ఉంటే హాలిడేస్ ఎంటర్ చేయండి. ప్రిఫిక్స్ డేట్, సో యాక్చువల్గా నేను 28 నుంచి లీవ్ అప్లై చేస్తున్నాను కాబట్టి 27 అనేది ప్రిఫిక్స్ సండే ఉంది నాకు. సో ఇక్కడ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చి 27 సండే ఉంది కాబట్టి ప్రిఫిక్స్ సండే యాడ్ చేశాను. సఫిక్స్, ఒకవేళ నేను ఏదైతే లీవ్ అప్లై చేస్తాను 28 నుంచి 31 వరకు అప్లై చేసాను కదా, నెక్స్ట్ ఫస్ట్ డేట్ ఏదైనా సఫిక్స్ హాలిడే కానీ సండే కానీ ఇలా ఏమైనా ఉంటే ఎంటర్ చేయొచ్చు. సో రీజన్ ఎంటర్ చేయాలి. సో ఉంటాయి కదా మనకు రకరకాల రీజన్స్ అని, ఆ రీజన్ ఎంటర్ చేయాలి. So headquarters leave, headquarters left అవ్వడానికి అంటే హెడ్ క్వార్టర్స్ వదిలి వెళ్ళడానికి పర్మిషన్ కావాలా. లీవ్ స్టేషన్, తర్వాత ఎక్కడికి వెళ్తారు, I mean లీవ్లో ఉన్నప్పుడు ఏ స్టేషన్లో ఉంటారు. సో ఇక్కడైతే నేనైతే తాడిపత్రి హోమ్ అడ్రస్ అనేది, హోమ్ ఏదైతే హోమ్ అడ్రస్ ఉందో ఆ అడ్రస్ పిన్ కోడ్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. సో ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేస్తే కనుక మన లీవ్ అనేది సబ్మిట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే అండి లీవ్ అప్లై చాలా సింపుల్ అనమాట. సో ఇంతకుముందు శాప్లో అయితే మనం సపరేట్గా ఎంప్లాయీ పోర్టల్లోకి లాగిన్ అయ్యాము. సో నాకు తెలిసి ఇక్కడైతే ఇది యూజర్ ఫ్రెండ్లీగానే అనిపించింది, పెద్దగా ఇబ్బంది అయితే పెట్టలేదు లీవ్ అప్లై చేయడానికి. సో మీకు కూడా ఎవరైనా లీవ్ కావాలంటే సో ఇంత సింపుల్గానే అప్లై చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి ఫర్ వాచింగ్.